ఒకసారి నాకు పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలా అసూ ఉంటుంది నేను ఉంటే నాకు నడవనిచ్చే పరిస్థితి ఉండదు పాదయాత్ర వల్ల చాలా అనుభవాలు ఎదురవుతాయి మందితో సాధక బాధలు తెలుసుకోవచ్చు కష్ట సుఖాలు పంచుకోవచ్చు అలాంటి అవకాశం నాకు లేనందుకు ఈరోజు నాకు చాలా బాధగా అలాంటి నాకు రాని అవకాశాన్ని లోకేష్ గారు దిగ్విజయంగా చేయటం పూర్తి చేయడం నాకు చాలా ఆనందంగా మన ఆంధ్రప్రదేశ్ స్ఫూర్తి భారతదేశానికి చాలా ఈ ఈరోజున భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి అంటే పుట్టి శ్రీరాములు గారి బలిదానం త్యాగ ఫలితం ఆయన స్ఫూర్తి వల్ల ఈ రోజున మనకి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి సో భారతదేశానికి మనం చాలా స్ఫూర్తినిచ్చిన నేల ఇది అలాగే ఐఏఎస్లు ఐపిఎస్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రావాలని ఒవ్విళ్ళూరేవారు ఈ ఐపి ఐఏఎస్ అకాడమీల్లో నైన్ ఉండే అకాడమీస్లో ప్రతి ఐఏఎస్ అధికారి చెప్పేది ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్ స్టేట్ అది అక్కడికి వెళ్ళాలి ఈరోజున అలాంటి ఆంధ్రప్రదేశ్ ఎందుకు వెళ్ళకూడదో ఆ మోడల్ కింద అయిపోయింది ఈ జగన్ గారి నాయకత్వంలో నేను చంద్రబాబు గారు జైల్లో అన్యాయంగా పెట్టినప్పుడు నాకు చాలా బాధ కలిగే కష్టాలు చూసిన వాడిని కష్టాలు దగ్గరిగా పెద్దల నుంచి చిన్నప్పటి నుంచి చూసిన వాడిని కష్టాలు అనిపించిన వాడిని ఓటమి వచ్చినప్పుడు ఒంటరితనం ఎలా ఉంటుందో తెలిసిన వాడిని ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు వేదన అర్థం చేసుకున్నవాని శ్రీమతి భువనేశ్వరి గారి బాధని దూరం నుంచే అర్థం చేసుకున్నవాని నేను ఏమీ ఆశించి మద్దతు ఇవ్వలేదు మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు నా వంతు సాయంగా ఉండాలి అని చెప్పి బయటకు వచ్చి రాజమండ్రి జైలు జైలు వారిని మాట్లాడి ఇన్ని దశాబ్దాలు సుదీర్ఘ రాజకీయానుభవంతో జాతీయ స్థాయిలో ఎన్డీఏ లాంటి దీనికి పక్షానికి చాలా కీలకమైన బాధ్యతలు వహించిన వ్యక్తి ఆయన్ని జైల్లోకి అన్యాయంగా పెట్టడం చాలా చాలా బాధ కలిగించింది కాంగ్రెస్ నాయకులు చేసిన తప్పుకి సోనియా గాంధీ గారు పెట్టారు జగన్ జగన్ గారిని జైల్లో ఆ కక్ష చంద్రబాబు గారి మీద చూపించడం చాలా అవివేకం ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి విభజన జరిగినప్పటి నుంచి ఈరోజున హైదరాబాద్ రాజధాని ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఉమ్మడిగా అభివృద్ధి చేసిన రాజధాని మనకి రాజధాని లేకుండా విభజన జరిగి సరైన పంపకాలు లేకుండా విభజన జరిగి ఇలాంటి కష్ట సమయాల్లో నేను ఆ రోజున తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి సంయుక్తంగా నేను పోటీ చేయి చేయి పోటీని విరమించుకొని మరీ మద్దతు ఇచ్చాను దానికి కారణం కూడా ఒక దశాబ్దం పాటు ఒక పార్టీని నడపాలి అంటే చాలా బలమైన అనుభవం ఉండాలి కూర్చొని అనుభవంతో భవిష్యత్తులో పార్టీ చాలా అవసరం అని చెప్పి నేను ఒక దశాబ్ద కాలం పాటు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉందా అని ఆలోచించి ఆ రోజున తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపా ప్రభుత్వం వచ్చింది ఆ రోజున దురదృష్టవశాత్తు చిన్న అభిప్రాయ భేదాలు కావచ్చు కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కావచ్చు రెండు వేల పంతొమ్మిదిలో అది ముందుకు తీసుకెళ్ళలేకపోయాం ఆ తీసుకెళ్లాలని లోటు దాని తాలూకు రియాక్షన్ జగన్ వైఎస్ జగన్ ప్రభుత్వం వచ్చేసింది నేను ఏ రోజున కూడా ఒక దశాబ్దం కాలం పాటు చాలా సుదీర్ఘమైన అనుభవ్యులు రాజకీయాలకు కావాలి ఈ ఆంధ్రప్రదేశ్కి కావాలి నా వంతు కృషి నేను మద్దతు ఇద్దామని ఆ ప్రయత్నంలో మనం మిస్ అయ్యాం దాన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగు మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం మార్పు తీసుకొస్తున్నాం జగన్ని ఇంటికి పంపించేస్తున్నాం నేను వింటుంది పాతిక మంది ఎమ్మెల్యేలని మార్చారు ఇంకొక ఎనభై మంది మొత్తానికి కలిపి ఎనభై ఎనభై మంది ఎమ్మెల్యేలు మారుస్తున్నారని వింటా ఉన్నాను మార్చాల్సింది ఎమ్మెల్యేలు కాదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ నాకు జగన్ మీద వ్యక్తిగతంగా నాకు అసలు కోపం లేదు నిజంగా ఒక బలమైన ఆధిక్య తోటి ముఖ్యమంత్రి అయ్యి ప్రభుత్వానికి ప్రజలకి ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపి ప్రజలకి మేలు చేయాల్సిన వ్యక్తి కూల్చివేకతో మొదలుపెట్టాడు ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ప్రతి ఒక్కరిని ఎదురు తిరిగితే ఏంటని ప్రశ్నిస్తే వారిని కేసులు పనాయించి ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రి ఉంటే నేను ఇలాంటి ప్రభుత్వం ఉంటుందో నేను ఊహించలేదు ఆయన స్వయంగా ప్రమాణ స్వీకారానికి నన్ను ఆహ్వానించినప్పుడు వారికి ఒకటే తెలియజేశాను మీరు చాలా సమర్థవంతంగా పరిపాలించండి ప్రజలకి మేలైన ప్రభుత్వం ఇవ్వండి మేము ఒక పార్టీగా ప్రజల పక్షాన్ని వహించి సద్విమర్శే చేస్తాం అని అంటే చెప్పి ఆయనకి నా శుభాకాంక్షలు తెలియజేశాను కానీ దురదృష్టవశాత్తు ఈ వ్యక్తికి కక్ష సాధింపు వ్యక్తి ఎవరు ఒక మాట అనకూడదు ప్రజాస్వామ్యం అనే ఒక పదానికి విలువ తెలియదు ఏదైనా మాట్లాడితే దాడులు చేయించడం చాలా నీచంగా తిట్టించడం ఇన్ని దశాబ్దాల ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఏ ఒక్క నాయకులు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కలిపి కూడా ఏ ఒక్కరు కూడా ఇంటిలో బయటికి రాని ఆడపడుచుల్ని తల్లుల్ని ఒక్క మాటలు లేదు ఎవరు కూడా నాయకుల్ని తిట్టారు విమర్శలు చేశారు దిగుజారుడిగా మాట్లాడు ఉండొచ్చేమో కానీ ఇంటిలో బయటికి రాని ఆడపడుచుల్ని ఇంటి పట్టునే ఉండి బయటికి రాని తల్లుల్ని చాలా నీచంగా విమర్శించే ఈ సంస్కృతి జగన్ నాయకత్వంలో ఈ వైసీపీ ప్రారంభించింది ఎంతమంది కన్నీళ్లు పెట్టుకున్నారు ఎంత మంది స్త్రీలు బాధపడ్డారు ఒకటే అనిపిస్తుంది ఈ వ్యక్తికి అడగాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న తల్లికే తల్లికి చెల్లికే విలువ మన ఇంట్లో ఉన్న ఆడపడుచులకి ఏం గౌరవిస్తాడు ఇంట్లో తల్లికి చెల్లికి విలువ ఇవ్వనేవాడు ముప్పై వేల మంది ఆడపిల్లల అదృశ్యం అయిపోతే ఏం పట్టించుకుంటాడు మొన్న ఇరవై రెండు ఒక సంవత్సరంలోనే ఎన్సీఆర్బి డేటాలో దాదాపు పదివేల మంది ఆడపిల్లలు అదృశ్యం ఒక సంవత్సరంలో నేను మాట్లాడుతున్నప్పుడు డేటాతోటే మాట్లాడతాను రెండున్నర సంవత్సరాల క్రితం వైసీపీ వాలంటీర్ వ్యవస్థలోని కొంతమంది ఒంటరి మహిళల మీద ఆడపడుచుల మీద డేటా సేకరిస్తున్నారు దీని మీద మీరు మాట్లాడండి అని చెప్పి చాలామంది పెద్ద స్థాయి వ్యక్తులు నాతో మాట్లాడినప్పుడు దాదాపు ఇన్ని వేల మంది ముప్పై వేల మంది పైచులకు ఆడవాళ్ళ అదృశ్యమైపోయారు మీరు మాట్లాడండి అని చెప్పినప్పుడు నేను ముందు నేను నమ్మలేదు కానీ డేటా తెప్పించుకొని చూస్తే నేను గలవెత్తినప్పుడు వైసీపీ వాలంటీర్ వ్యవస్థ మీద ఆ రోజున ప్రత్యేకించి చెప్పాను యువతకి ఉద్యోగాలు వస్తే చాలా ఆనందించేవాడిని కానీ కొద్ది మంది వాలంటీర్స్ చేసే ఈ విధానాల వల్ల ఒంటరి మహిళలు ఒంటరి ఆడవాళ్ళు భర్తలేని వారు చాలా అన్యాయాలు గురవుతూ ఉంటే అందరి అన్నింటికి తెగించి నేను ఎప్పుడు గొంతెత్తినా ఓట్లని బేస్ చేసుకొని మాట్లాడను మార్పుని బేస్ చేసుకొని మాట్లాడతాను మార్పును ఆధారం చేసుకొని మాట్లాడతాను వారాహి యాత్రలో ఆ రోజు ప్రారంభిస్తే నా మీద విపరీతమైన దాడులు జరిగినాయి విపరీతమైన విమర్శలు కువిమర్శలు అన్నిటినీ భరించాం చివరికి విశాఖపట్నంలో కూడా నేను ఎయిర్పోర్ట్ నుంచి మనకి పార్టీ కార్యక్రమాలకు వస్తూ ఉంటే పోలీసుల నన్ను రానివ్వకుండా చేసి ప్రజలు నమస్కారం చేస్తుంటే ప్రతి నమస్కారం చేయడానికి కూడా ఒక ఉన్నత స్థాయి అధికారి చాలా నీచంగా మాట్లాడి కూర్చోమని చెప్పే స్థాయికి వెళ్ళిపోయింది ప్రభుత్వం పొరపాటు ఆయన పక్కనే స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉన్నాయి అధికారికి పొరపాటున ఆయనకి స్పీకర్ ఫోన్ నొక్కుకపోయింది అధికారి మాట్లాడుతూ ఉంటాయి మనందరికీ తెలిసిన మాట్లాడితే అన్నిటికీ అన్ని శాఖలకి మంత్రి అయిన ఒక పెద్ద మనిషి ఆయన గొంతు తినిపిస్తూ ఉంది ముందుకు కూర్చోబెట్టండి ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు ఆయన నాలాంటి వాడికే ఎలాంటి ఇబ్బందులు వస్తే సగటు మనిషికి ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి సుదీర్ఘమైన అనుభవం ఉన్న శ్రీ చంద్రబాబు గారికే ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు సగటు మనిషికి ఎలా ఉంటుంది చాలా అనుగోగ్రైన ఒక్కొక్క సీనియర్ నాయకులకే ఇలాంటి పరిస్థితులు ఉంటే రేపు పొద్దున భవిష్యత్తులో ఇంకొక మారు వైసీపీ ప్రభుత్వం వస్తే ఎవ్వరు ఇళ్లలో ఉండలేరు ఆంధ్రప్రదేశ్లో ఉండలేరు పెట్టుబడులు రావు ఇవన్నీ మారాలి నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఇప్పటం సభలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను దానికి నాకేదో అద్భుతాలు జరుగుతాయని కాదు కానీ నిజంగా యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మహిళల భద్రతను దృష్టిలో పెట్టుకొని మనకి వ్యాపారస్తుల పెట్టుబడులను దృష్టిలో పెట్టుకొని సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వైసీపీ ప్రభుత్వం మారాలి వైసీపీ వ్యతిరేక అన్ని కలిపి ఏకతాటిపై ఒక ప్లాట్ఫామ్ పైన రావాలని చెప్పి ఆ రోజు నేను కన్నా కోరిక నా ఆలోచన ఈ రోజున మన ఉత్తరాంధ్రలో యువకళంలో ఈ విధంగా కనిపిస్తున్నప్పుడు ఒకవైపు తెలుగుదేశం నాయకులు ఇంకోవైపు జనసేన నాయకులు దానికి మద్దతుగా మీరందరూ రావడం నాకు నిజంగా చాలా ఆనందం కలిగిస్తుంది మనం ఈ రోజున ప్రారంభించిన యాత్ర ఈ రోజున ప్రారంభిస్తున్న ఈ క్షణాలు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని నిర్దేశించే క్షణాలు ఇవి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మనకి చాలా బలంగా నిర్దేశించే క్షణాలు ఈరోజున నేను భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ ఎలయన్స్లో ఉండి కూడా అందరూ అనుకుంటా ఉన్నారు ఎలాగ మాట్లాడావు మోసం చేసావు భారతీయ జనతా పార్టీ చాలామంది కొంతమంది మాట్లాడుతూ ఉంటే వైసీపీ నాయకులు వారందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు ప్రత్యేకంగా నేను జాతీయ స్థాయి నాయకులకు వివరించాను వారికి వివరించి నాకు వేరే దారి లేదు నాకు రోడ్డు మీద తిరుగుదామంటే కేసులు పెడతా ఉన్నారు ప్రజాస్వామ్యబద్ధంగా గళ ఉంటే కేసులు పెడతా ఉన్నారు వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు ఒక చిన్నపాటి సినిమా టికెట్లకు కూడా కూర్చోబెట్టి మొత్తం చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఎంఆర్ఓలు దాకా వాడి ప్రజా వ్యవస్థలను దుర్వినియోగం చేస్తూ ఉన్నారు నాలాంటి వాటికి సమస్యలు ఉన్నప్పుడు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అంధకారానికి గురవుతుంది దయచేసి మీరు ఈ గట్బంధన్ని ఈ పొద్దుని మీరు మనస్ఫూర్తిగా మీ బ్లెస్సింగ్ కావాలి అని చెప్పి నేను అమిత్ షా గారికి తెలియజేశాను వారు ఎంతవరకు ఒప్పుకుంటారో నాకు తెలియదు కానీ నా మొదటి ఆఖరి ప్రయత్నం కూడా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలి అంటే ఎక్కడి నుంచి మనుషులు రారు మన భవిష్యత్తుని మనమే నిర్మించుకోవాలి మనమే కొట్లాడాలి అలాంటి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి వైసీపీకి నాయకులు అందరం చెప్పట్లేదు కానీ గుండాగర్దీ చేసేవాళ్ళు క్యారెక్టర్ అశాసన్ చేసేవాళ్ళు క్యారెక్టర్ అశాసినేషన్ చేసేవాళ్ళు ఆడపడుచులని అఘోరపరిచేవాళ్ళు వీరందరికీ సభాముఖంగా చెప్తున్నాం ఇది మేము ఈ రోజున మేము ఎన్నికల పొత్తు చాలా కీలకమైంది మనం కనుక ఈ పొత్తు పెట్టుకోకపోతే భవిష్యత్తులో రోడ్ల వచ్చి కర్రలు కత్తులు పట్టుకొని వైసీపీ గూండాలతో కొట్లాడాల్సి వస్తుంది నేను కేంద్రంలో ఇదే చెప్పాను ఈ రోజున కనుక మనం ఈ పొద్దును పెట్టుకోకపోతే నాతో సహా వైసీపీ గోండాలని ఎదుర్కోవడానికి ఓ కర్ర కర్త పట్టుకొని మేము కూడా రోడ్ల మీదకి వచ్చి మేము వీధి గొడవలు క్రియేట్ చేసుకుని మేము రక్షించుకోవాల్సి వస్తుందని చెప్పి నేను ప్రత్యేకించి కేంద్ర నాయకత్వానికి చెప్పాను ఎందుకంటే భవిష్యత్తులో ఇంకొకసారి వైసీపీ వస్తే నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెప్పాను ప్రతి కొండని కోలని వీళ్ళు దోచేసుకుంటారని వీరికి ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదు వీరికి అందుకని ప్రత్యేకించి ఈ పొత్తుని సాధ్యమైనంత ఎక్కువ కాలం ఉంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు నిలదొక్కునే వరకు ఇది ఉండాలి పొత్తుని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను నేను భవిష్యత్తు నేను కూర్చునేది రోడ్లు కానీ సోదరులు లోకేష్ గారు చెప్పారు జనసేన ఆలోచన విధానంతో మేమందరం మాట్లాడుకున్నాం భవిష్యత్తులో ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తాం దాంట్లో ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంటుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు కానీ హెల్త్ కేర్ కానీ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ సెకండరీ హెల్త్ కేర్ సెంటర్స్ టెరిషరీ హెల్త్ కేర్ సెంటర్స్ అలాగే ఉద్యోగ మనకి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సిపిఎస్ రద్దు మీద ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి రెబేరా గారు పెట్టినట్టుగా పోలీస్ రిఫార్మ్స్ ఇంప్లిమెంటేషన్ అలాగే టీచర్లకి ఉద్యోగాల భర్తీ రైతులు కౌలు రైతులు ఉద్యానవన రైతులు సెరికల్చర్ రైతులు యాక్వా రైతులకి లాభసాటిగా ఎలా ఉండాలి ప్రభుత్వ పాఠశాలలు సంక్షేమ హాస్టల్ స్థితిగతుల్ని ఎలాగ మార్చాలి అంగన్వాడీ కార్యకర్తలకు ఎలాగ ఉండాలి అండగా ఉండాలి పంచాయతీల్ని ఎలా బలోపేతం చేయాలి మత్స్యకారులకి గిరిజనులకి దళితులకి ఎలాంటి పథకాలుంటే వారి జీవితాలు మరింత మెరుగవుతాయి అలాగే చేనేత కార్మికులకి ఎంత అండగా ఉండాలి వైద్యం అందుబాటులోకి ఎలా తీసుకురావాలి సంఖ్యా బలం లేని బీసీ కులాలకి ఎంత అండగా ఉండాలి వీటన్నిటి మీద చాలా లోతైన ఒక ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాం దీన్ని బేస్ చేసుకొని ఒక ఉమ్మడి కార్యాచరణకు ఉమ్మడి ప్రణాళిక నారా చంద్రబాబు గారు మేము కలుసుకొని వచ్చే ఇలాంటి పెద్ద సభలో రానున్న పెద్ద సభల్లో ఒకటి సంయుక్తంగా దీన్ని రిలీజ్ చేస్తాం ఈరోజు నేను ప్రత్యేకించి నా మాటని ఇది లోకేష్ గారి రోజు కాబట్టి ఆయన కష్టపడి ఆయన రోజు కాబట్టి నేను నా ఉపన్యాసాన్ని కుదించే మాట్లాడుతున్నాను ముగింపు వాక్యాలుగా నేను మాటకి మైత్రికి చాలా విలువనిస్తాను కష్టాలు వస్తే ఒంటరితనం ఎలా ఉంటుందో అనుభవం ఉన్నవాణ్ణి తెలుగుదేశం నాయకులు కొండంత కష్టంతో ఉన్నప్పుడు వారు వారి కుటుంబం వారి పార్టీ కార్యకర్తలు వారి పార్టీ నాయకులు మీరు కొండంత కష్టంలో ఉన్నప్పుడు నేను అర్థం చేసుకున్నవాణ్ణి వ్యక్తి ప్రయోజనాలు వర్గ ప్రయోజనాలు పార్టీ ప్రయోజనాలు అన్నిటినీ దాటి ఒక తోటి మనిషిగా ఒక సాటి మనిషిగా నేను మీకు అండగా నిలబడ్డాను దాన్ని ఏమి ఆశించి చేయలేదు నేను ఆశించిందల్లా ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుకి బలంగా నిర్మించడానికి మనం సంయుక్తంగా కలిసి రావాలని ఒక ఆలోచన తప్ప నేను ఏ ఆలోచన పెట్టుకోలేదు ఈ మైత్రి ఈ స్ఫూర్తి అందరూ సమిష్టిగా వచ్చే చాలా సంవత్సరాల వరకు దీన్ని కాపాడుకోవాలని ఆశిస్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇందాక లోకేష్ గారు చెప్తున్నట్టుగా హలో ఏపీ చెప్పుకుందాం ఒకసారి వైసీపీకి బాయ్ బాయ్ చెప్తాం మన ప్రభుత్వాన్ని స్థాపించుకుందాం భవిష్యత్తు నిర్మించుకుందాం అని తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుగుదేశం జనసేన మైత్రి వర్ధిల్లాలి ఇది చాలా అద్భుతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీనికి బిజెపి ఆధినాయకత్వం సంపూర్ణమైన ఆశిస్సులు అందజేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్నాను జై హింద్